Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము Zechariah గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనము. ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను. ప్రియులారా, ప్రశస్తమైన వస్త్రములు అనగా పాపాన్ని తీసివేసి నీతి న్యాయాలు కట్టబెట్టడం అనేదాన్ని సూచిస్తుంది. అవును, యేసుక్రీస్తు ప్రభు మనందరి పాపాలను తీసివేసి నీతి న్యాయములనేటువంటి నూతన వస్త్రాన్ని మనకు ధరింప చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అవును, యెషయా గ్రంథము 61వ అధ్యాయము 3వ వచనం ప్రకారంగా సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడిన ఈ ప్రవచనము యేసుక్రీస్తుని గూర్చినది. అవును, ఎవరైతే దుఃఖిస్తూ బాధపడుతూ ఉంటారో అట్టి వారికి ఉల్లాస వస్త్రములు అనగా నీతి న్యాయములు ఇచ్చేటువంటి సంతోష వస్త్రములు ధరింప చేయడానికి ఆయన్ను దేవుడు ఈ లోకానికి పంపించాడు. కాబట్టి ప్రియులారా, మనము అట్టి ప్రశస్తమైనటువంటి వస్త్రాలను ధరించుకున్నట్లయితే మనము దేవుని కృప పొందుకుంటాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.